అర్ధవీడు మండలం అచ్చంపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ సాధు సద్గురు బసప్పనాయుడు వారి స్వామి వారి త్రైవార్షిక తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆనవాయితీగా ఈ యొక్క రైతు సంబరం నిర్వహించారు. ఈ సంవత్సరం కూడా 6 6 పళ్ళ విభాగాన్ని దాతల సంపూర్ణ సహకారంతో కమిటీ వారి తోడ్పాటుతో ఈరోజు 6 పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 30,000 రూపాయలు సాధించిన వారు శ్రీ DMK BULLS D Kasimali గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కంబైన్ మామిళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత 4220 అడుగుల దూరం లాగి మొదటి బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ బల్లారపు మూర్తిరెడ్డి కుమారులు రమణారెడ్డి, శ్రీనివాసరెడ్డి గారు, మొక్కజొన్న ఆర్జేసీ పాపినేపల్లి గారి చేతుల మీదుగా మొదటి బహుమతి 30,000 రూపాయలు. క్లాప్ గట్టిగా. రెండో బహుమతిగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎలకోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు 4200 అడుగుల దూరం లాగి ఆ యొక్క రెండో బహుమతిగా 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి స్పాన్సర్ చేసిన వారు అచ్చంపేట రైతు సంఘం గ్రామ చేతుల మీదుగా అచ్చంపేట గ్రామ కమిటీ వారు అందజేస్తారు.
నలుగురు చేయబెట్టండి దాని మీద ఒకసారి.
అచ్చంపేట గ్రామ కమిటీ చేతుల మీదుగా రెండవ బహుమతి సాధించిన వారు ఉలవల హరికృష్ణ గారు, ఎలుకోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు. ఆ యొక్క రెండవ బహుమతి స్పాన్సర్ చేసిన వారు అచ్చంపేట గ్రామ కమిటీ రైతు సంఘం చేతుల మీదుగా. మూడవ బహుమతి 15,000 రూపాయలు సాధించిన వారు శ్రీ కొమ్మిర నక్షత్ర గారు, గండపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆ యొక్క మూడవ బహుమతి స్పాన్సర్ చేసేవారు కందాల భాస్కర్ రెడ్డి, నల్లమేకల శ్రీని వారు. వారి సంయుక్తంగా ఆ యొక్క మూడవ బహుమతి 15,000 రూపాయలు. వాడు కరెక్టేలే సీని గాడు. క్లాప్స్ గట్టిగా.
లే, లే, లే.
నాలుగో బహుమతి సాధించిన వారు కేపీఆర్ కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఆ యొక్క నాలుగో బహుమతి స్పాన్సర్ చేసేవారు పడుచూరి రంగయ్య కుమారుడు ఈశ్వరయ్య గారు, అచ్చంపేట గ్రామ చేతి మీదుగా ఈశ్వరయ్య గారి తరఫున కమిటీ వారు అందజేస్తా ఉన్నారు. ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ గడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బేరం బుల్స్, బేరం శ్రీనివాసరెడ్డి, ఎల్కోట గ్రామం, సారీ, సూర్యపల్లి కదా, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కంబైన్ భక్తుల భూపాల గారు, అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు సంయుక్తంగా 3682 అడుగుల దూరం లాగి ఆ యొక్క ఐదో బహుమతిగా 5,116 రూపాయలు స్పాన్సర్ కైవసం చేసుకున్నారు. ఆ యొక్క 5,000 రూపాయలు అందజేసేవారు శ్రీ మారబత్తుల అంకయ్య కుమారు నాయుడు ఆర్వీ గారి చేతుల మీదుగా. ఒక డబ్బులు తీసుకున్న.